హాయ్ అండి, కొత్త శారీస్ వచ్చేసాయి మళ్ళీ. ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి. మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ చేయటం లేదు కాబట్టి మీరు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా చాలా కలర్ఫుల్, అందరికీ ఇష్టమైన శారీస్ చూడండి. చాలా చాలా ట్రెండింగ్ శారీస్ చూసారా? శారీ ఎంత బాగుందో, శారీ ఎంత కలర్ఫుల్గా ఉందో శారీ చూడండి. దీంట్లో కలర్స్ చూపిస్తా. మనకు శారీ ఓవరాల్గా ఇలానే వస్తుంది. శారీ అయితే మాత్రం ఏ కలర్ నచ్చితే ఆ కలర్ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీస్ ఆన్లైన్లో చాలా కాస్ట్ ఉన్నాయండి, మీకు అందరికీ తెలుసు. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. కలర్స్ చూపిస్తా. ఓన్లీ ఫైవ్ కలర్సే ఉన్నాయండి దీంట్లో. ఓన్లీ ఫైవ్ కలర్సే, ఓన్లీ ఫైవ్ కలర్స్. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ వైజ్, వర్క్ వైజ్ ఎంత బాగున్నాయి శారీస్. మనకి ఫంక్షన్ వేర్ శారీస్ అండి ఈ saris. Eleven hundred free shipping అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా శారీస్ చూపిస్తాను.